అయ్యయ్యో బేబీ.
ఆహా, అనిత, అని.
ఏమండి, మిమ్మల్ని విడిచి నేను ఒంటరిగా ఉండలేనండి. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. సత్య ప్రమాణంగా మిమ్మల్ని విడిచి నేను వెళ్ళనండి, నేను వెళ్ళనండి.
లక్ష్మి. బేబీ,
ఏమండి, ఎక్కడ తీసుకెళ్తున్నారండి?
బెడ్రూమ్ కే.
అయ్యో, ఈ
ఈ వయసులోనే బెడ్రూమ్కి వెళ్ళాలి.
లక్ష్మీపతి, లక్ష్మీపతి, ఆ పిల్లని లోపలికి వదలొద్దు.
బెడ్రూమ్ ఎక్కడా?
లక్ష్మి, లక్ష్మి, ఏ చెవిటి లక్ష్మీపతి, లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వచ్చేస్తా వచ్చేస్తా. అయ్యగారు, అయ్యగారు.
లక్ష్మి, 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 లక్ష్మి.
ఏమండి, ఏమండి,
ఏంటమ్మా? అమ్మా, ఏమండి?
ఇదిగో ఈ ఫోటో చూసావా? ఇది ఎక్కడ తగలడిందో తెలుసా? చెత్త పుట్టలో ఉందయ్యా, చెత్త పుట్టలో.
అమ్మా,
ఎక్కడికి?
ఈ రూమ్ మనకి రాసిలేదు, ఆ రూముకి పోదాం రా. మెల్లిగా, త్వరగా త్వరగా, మెల్లిగా లోపలికి పద.
అమ్మా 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 అమ్మా
ఏమండి ఏమండి ఉండవయ్యా. ఏమండి, ఈ రోజు నీ అంత తేల్చకుండా వదిలిపెట్టను.
అమ్మా అమ్మా, ఈ రూమ్ లోకి మీరు వెళ్ళకూడదు, ఈ రూమ్ లోకి మాత్రం వెళ్ళకూడదు.
ఏ ఎందుకు వెళ్ళకూడదు? ఏ ఎందుకు?
అమ్మా, ఈ రోజు వచ్చారు కదా, లోనికి వెళ్ళారు, గొడవలు వచ్చి ఆయన ఆత్మహత్య చేసుకుంటారు. మీరు రండమ్మా, ఆ రూమ్ లో వెయిట్ చేయండి, నేను ఆయన్ని తీసుకొచ్చేస్తాను. ఇద్దరు కలిసి ఓ నిర్ణయానికి రావచ్చు. అమ్మా అలాగేనా? మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి, లోపల కూర్చోండి, నేను ఎలాగైనా సరే ఆయన తీసుకొచ్చేస్తాను. ఏంటి అయ్యగారు?
అమ్మాయి లక్ష్మి, ప్రాణం పోయి.
అయ్యగారు మళ్ళీ వచ్చింది. అబ్బా,
అబ్బా, పాటలా ఉందే,
అవునండి, ఎక్కడి నుంచి?
తెలీదే.
బాగుందా అండి? అయ్యగారు, ఈ రూమ్ లోంచి అనితని బయటికి ఎలా తీసుకురావడం?
ఈ రూములో అనిత లేదుగా, ఆ రూమ్ లో కదా ఉంది.
ఆ రూమ్ లోనా? ఆ రూమ్ లో అమ్మగారున్నారు అయ్యగారు.
ఈ రూమ్ లో అనితే ఉంది.
అమ్మ అమ్మ అమ్మ,
అనిత, అనిత, అరిచే నేనే అనితని స్వయంగా తీసుకొచ్చాను.
నేనే అమ్మగారిని స్వయంగా తీసుకొచ్చానండి.
అరే తో అనిత, అమ్మగారిని తీసుకొచ్చావా?
ఏమన్నారు? అగ్ని తీసుకొచ్చారా?
అయ్యయ్యో.
అయ్యయ్యో,
ఏమిటి సైట్ కొడుతున్నావు?
ఏయ్ వాక్.
ఏమిటి వాక్కు? ముద్దబంతిలా నేను నీ పక్కనే కూర్చున్నాను, నీ పాటి సైట్ కొడుతున్నావే.
అంజలి, నోరు మూసుకో.
ముయ్యను. హలో హలో, ఇలా చూడు. సైట్లు గిట్లు కొట్టకా?
ఏమిటి మతిలేని మాటలు?
నావి మతిలేని మాటలా? సైట్ కొట్టావా లేదా?
అది కాదు, ఇది వేరే.
ఏమిటి వేరే? చెల్లెలాంటిదంటావు.
అవును,
అస్కు బుస్కు రస్కు నమ్మాలా?
నిజమే చెప్పాను.
చెల్లెల్లాంటిదంటే
లాంటిదంటే లాంటిదే.
ఆ అమ్మ కూతురా? అదే అనుకున్నా, పోలిక కూడా ఉంది. పేరేంటి? ఏ ఎక్కడికి వెళ్తున్నావు?
ఏయ్ ఆగు, నిన్నే. ఏమిటి నువ్వు నన్ను వదిలేసిపోతున్నా?
కంగారు పడకు, మేం మాత్రమే ఉన్నాం నీతో ఈ కంపార్ట్మెంట్లో. అటుపక్క పోలేవు, ఇటుపక్క పోలేవు. రైలు బండి చప్పుళ్ళో నువ్వెంత అరిచినా వినపడదు. నేను తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను. వచ్చి నీ పక్కన కూర్చోగలను, పైన చెయ్యి వేయగలను, కౌగలించుకోగలను, ముద్దు పెట్టుకోగలను, ఏమైనా చేయగలను. నీ ఉద్దేశం ఏమిటి? నేనెవరని చూస్తున్నావా? మీ బాబుని అడుగు. కమిషన్ సాగిస్తున్నారుగా, అది సాగితే ఏమవుతుందో చెప్పాలని వచ్చాను.
అక్కడ ఆ కంపార్ట్మెంట్ లో ఉంటే నన్ను బెదిరిస్తున్నారు, నా మీద చేస్తానని ఏమేమో అంటున్నారు.
ఎవరా?
నాకు తెలీదు. నాన్నగారు కమిషనర్. నేను ఇక్కడే కూర్చుంటాను, అక్కడికి వెళ్ళడానికి నాకు భయంగా ఉంది. ప్లీజ్.
ఎవడ్రా ఏదో వాగేట? ఎవడ్రా బెదిరించింది? ఇప్పుడు వాగంట్రా పిరికి దద్దమ్మల్లారా. ఏదో పైన చేవేస్తామన్నారటగా, వేయండ్రా వేయండ్రా చూద్దాం. ఖలేజా ఉంటే వేయండ్రా, చెయ్యిస్తారో నరికి పారేస్తారా స్కౌండ్రల్. అడిగేవాడు ఎవరు లేరనుకున్నారా? నేనున్నాను రా, నేనున్నాను. పోలీసు వాడు దెబ్బ ఎలా ఉంటుందో తెలుసా? పీస్ పీస్ అయిపోతారు, జాగ్రత్త. కొట్టానంటే ముక్కు మొహం పగిలిపోతాయి. Bloody rascals.
లోపలికి రండి. ఇంట్లో ఎవరు లేరా? లేరు, రండి.
అక్కర్లేదు, మేము వస్తాం.
అన్నయ్య thanks.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అన్నయ్య, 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 వదిలేనయ్యా.
పోరా బయటికి.
ఇప్పుడు షర్టు పట్టుకుంటున్నారే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? ఈ రోజు గౌతమ్ అన్నయ్య లేకపోతే
మల్లిక, ఏమిటో?
నాన్న!
మీ నాన్నగారికి తలవంపులు తీసుకొచ్చావురా. నువ్వు నా కడుపుని ఎందుకు పుట్టావురా?